ఎలా ఉందంటే ఈ జెండా చూసిన ప్రతి ఒక్కరు పూనకం వచ్చి ఊగిపోతా ఉన్నారు. యాజ్ it is ఎలా ఉందంటే మమ్మల్ని ఒక చంద్రబాబు లాగా ఊహించి వాళ్ళ మొహాల ఆనందం చూస్తుంటే ఈ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయి అన్న దానికి శుభ సూచకంగా ఉంది. రాక్షస పాలన అంతమయ్యి రామరాజ్యం రాబోతున్నందుకు మేమంతా చాలా సంతోషంగా ఉన్నాం. ఇలాగే రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, చంద్రబాబు నాయుడు నిండు నూరోగ్యం నిండు నూరేళ్లు ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.
ఈ సైకో పాలన పోయి ఈ సైకో పాలన పోయి ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలంటే బాబు గారు రావాలి.
మావాడే సూత్రకర్త.
బాబు గారు రావాలంటే వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నాడు. అందరం భయపడేట్టుగా వాడు శివయ్య నువ్వన్నా కాపాడి ఈ రాష్ట్రాన్ని వీడి నుంచి, ఇది జరిగితే మేము పాదయాత్రగా మళ్ళా వస్తాం నీ కాడికి అని మనం మొక్కున్నాం. Why not one sixty four కొట్టి చూపించాం హ్యాపీనెస్లో. దానికోసం పాదయాత్రకు రావాలనుకున్నాం. మా మిత్రులు కూడా వెంటనే సంఘీభావంగా మేము కూడా వస్తాం నీకు తోడన్నారు. ఇది రెండోసారి నేను రెండు వేల పద్నాలుగులో కూడా ఒకసారి వెళ్ళాను బాబు గారు గెలిచినాక. మళ్ళీ ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు కూడా వెళ్తున్నాను.
చాలా సంతోషంగా ఉంది. మా మిత్రులందరూ కూడా ఈ విధంగా పాదయాత్ర చేసి శ్రీశైలం మల్లన్న దగ్గర వెళ్ళటం చాలా సంతోషం. ఇప్పుడు మనకు కావాల్సిన కోరిక నెరవేరింది. మన బాబు గారు కావాలనుకున్నాం, మన తెలుగుదేశం కావాలనుకున్నాం, జరిగింది. ఇక ఇప్పటి నుంచి రాష్ట్రం విపరీతంగా అభివృద్ధి చెందుద్ది. ఎట్లా భయంకరమైన అభివృద్ధి చెందుద్ది. అభివృద్ధి చెందాలి. మనందరం కూడా దాంట్లో పాలు పంచుకోవాలి. అవసరమైతే దండ రూపంలో కూడా సహాయం చేసి అమరావతిని, రాష్ట్రాన్ని బాగా సస్యశ్యామలం చేసుకుందాం, బాగా అభివృద్ధిలోకి తెచ్చుకుందాం. ప్రపంచంలోనే మన అమరావతి ఒక అద్భుతమైన నగరంగా తయారయ్యేలాగా చూసుకుందాం. జై చంద్ర.
ఇలాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవాలి, ఈ రాష్ట్ర ప్రజల్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలి అంటే ఆ భగవంతుడు తప్ప మరెవరూ కాపాడలేరు అనే ఒక అభి నిశ్చితాభిప్రాయానికి వచ్చిన మా బ్రదర్ శ్రీధర్, అయ్యా నువ్వైనా ఈ రాష్ట్రాన్ని కాపాడు, ఈ తెలుగు వారిని కాపాడు అని ఆయన సంకల్పం తీసుకొని ఈ మొక్కోవడం జరిగింది. గుంటూరు నుంచి ఈరోజు ఈ నడిగడ్డ గ్రామం ఇచ్చేసరికి మాకు ప్రతి ఊర్లో పార్టీ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఎదురొచ్చి మాలోనే చంద్రబాబు నాయుడు గారినో పార్టీ హైకమాండ్నో చూసినట్టుగా భావించి ఘన సత్కారాలు చేస్తూ, ఆఖరికి మేము వద్దంటున్నా కూడా, మాకు అవసరం లేదంటున్నా కూడా తిరుబండారాలు మాకు ఏం కావాలని అడుగుతూ అడుగు అడుగునా మాకు వెన్నంటి ఇక్కడ దాకా మమ్మల్ని నడిపించారు. అలాగే ఇక ముందు కూడా మమ్మల్ని ఇలాగే వెన్నుంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిమానులు వారి యొక్క అభిమానంతోనే మేము శ్రీశైలం ఎలాంటి ఇబ్బంది లేకుండా చేరుకుంటామని అనుకుంటున్నాను. అలాగే రాబోయే తరంలో ఏదైతే ఆశించామో అది కంపల్సరిగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పయనిస్తుందని తెలియజేస్తున్నాను. అందుకు ముఖ్యంగా నడిగడ్డ గ్రామ ప్రజలందరికీ మా మిత్రుడు సుబ్బారావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.